Satyam మూవీలో బక్కపల్చని బాడీతో కనిపిస్తూ నటుడు రాజేష్ ను చిత్ర విచిత్ర ప్రశ్నలతో వేధిస్తూ మనల్ని కడుపుబ్బ నవ్వించిన ఈ చిన్న కమేడియన్ మీ అందరికీ గుర్తుండే ఉంటాడు. కానీ ఇప్పుడు ఇతను కేవలం కమేడియన్ అయితే కాదు, సిటీలోనే పేరు మోసిన పెద్ద ఫోటోగ్రాఫర్. ఇతను యాక్టింగ్ ఫీల్డ్ నుండి ఫోటోగ్రఫీ ఫీల్డ్ కి రాలేదు, ఫోటోగ్రఫీ ఫీల్డ్ నుండి పొరపాటున యాక్టింగ్ ఫీల్డ్ కి వచ్చాడు. నిజానికి ఇరవై ఏళ్ల క్రితమే ఫోటోగ్రఫీ మీద ఆసక్తితో హైదరాబాద్ వచ్చి జేఎన్టీయూ కాలేజ్ లో ఫోటోగ్రఫీ కోర్సులో చేరిన ఈ వెంకట్ పాలూరి అప్పట్లో చదువుకుంటూనే కృష్ణానగర్ మంగా టిఫిన్ సెంటర్ ఎదురుగా ఓ ఫోటో స్టూడియో పెట్టి అప్కమింగ్ ఆర్టిస్టులకు ఫోటోలు తీసేవారు. అలా తన యూనిక్ వర్క్ తో డైరెక్టర్స్ దృష్టిలో పడిన ఈ వెంకట్ కు satyam, శంకర్ దాదా ఎంబీబీఎస్, జల్సా వంటి చిత్రాలలో వరుసగా కమెడియన్ పాత్రలొచ్చాయి. అలా అనుకోకుండా వచ్చిన సినీ అవకాశం వద్దనకుండా వెంకట్ చేయటం జరిగింది. ఇక ఈ కుర్రాడికి మెగాస్టార్ చిరంజీవి అంటే బాగా అభిమానం. ప్రస్తుతం ఈ కమెడియన్ సిటీలోనే the best event photographer గా రాణిస్తున్నాడు. అంతేకాదు, తనకి ఫోటోగ్రఫీలో ఉన్న ఇరవై మూడేళ్ల అనుభవాన్ని ఎందరికో పాఠాలుగా నేర్పించడానికి ఓ అకాడమీ పెట్టి మరీ శిక్షణ అందిస్తున్నాడు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.